ఓం నమో వెంకటేశ, జై చిన్నమస్త. హాయ్ అండి, welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు నేను మీకు ఒక అత్యద్భుతమైన స్తోత్రాన్ని పరిచయం చేయబోతున్నానండి. యాక్చువల్లీ ఇందులో ఇది చాలామందికి తెలిసే ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. సో తెలియని వాళ్ళు తెలుసుకోండి, తెలిసిన వాళ్ళు నో ప్రాబ్లం, మీరు జస్ట్ రీసెట్ చేయొచ్చు ఈ శ్లోకాన్ని. సో ఏంటి అంటే ఇది లక్ష్మీ పంజర స్తోత్రం అన్నమాట. ఏంటంటే లక్ష్మీ పంజరము. పంజరము అంటే ఏంటి? మనం చిన్నప్పుడు చూసిండే ఉరహ్ పంజరము అంటాము. అంటే స్కెలిటన్ని మనం పంజరము అంటాం కదా. సో లక్ష్మీ పంజరము అంటే ఏంటంటే, ఇప్పుడు చూడండి మన ఈ ఇప్పుడు ఈ కండరాలు ఇలాంటి వాటిని అన్నీ కూడాను బోన్స్ చుట్టూ ఉండి బోన్ ఏ విధంగా అయితే దీన్ని మ్యానిపులేట్ చేసి మేనేజ్ చేసి ఒక స్ట్రెంగ్త్ అనేది బోన్ ద్వారా మనం ఎలా దీన్ని లిఫ్ట్ అంటే ఫిజియోలాజికల్గా ఎలా దీనికి స్ట్రెంగ్త్ కోసం బోన్ అనేది ఇన్సైడ్ బిల్డ్ అయి ఉంటుందో, అదేవిధంగా లక్ష్మీ పంజర స్తోత్రం అనేది కూడా ఇదే విధంగా బిల్డ్ అయి ఉంటుందన్నమాట. చాలామంది outer surface layers of the ఈ స్తోత్రాస్ చెప్తూ ఉంటాను. Okay, it's very good. But మీకు వెరీ డీప్గా చేయాలంటే కింద లక్ష్మీ పంజర స్తోత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఈవెన్ యూట్యూబ్ చేసినా గూగుల్ చేసినా కూడా ఈ లక్ష్మీ పంజర స్తోత్రం వస్తుంది. బట్ దీనికి సాత్విక విధానంలో ఒక రకంగా ఉంటుందండి, తంత్ర మార్గంలో ఒక రకంగా ఉంటుంది. లక్ష్మీ పంజర స్తోత్రానికి కొన్ని రకాల విధి విధానాలు ఉంటాయి. వీటికి జపం చేయడానికి కానీ, లేదంటే ఈ లక్ష్మీ పంజర స్తోత్రంలో అమ్మవారికి పెట్టే స్పెషల్ ఫుడ్స్ ఇవన్నీ కూడాను కొన్ని విధి విధానాలు ఉంటాయి. అంతేకాకుండా లక్ష్మీ పంజర పాశుపత హోమం అనేది ఉంటుంది. లక్ష్మీ పంజర తంత్రము అంటే కుబేరునితో సమానమకు ధనము వచ్చును అని ఉంటుందన్నమాట. సో అంతటి అత్యద్భుతమైన ఈ లక్ష్మీ పంజర స్తోత్రము మీరు కూడా రిసైట్ డైలీ చదవండి. చాలా అత్యద్భుతమైన ఫలితాలను మీరు పొందండి. సో అంతేకాకుండా ఇక మరొక విషయం వస్తే గిన చాలామంది నేను పెట్టిన కుబేర్ తిలకాన్ని అడుగుతూ ఉన్నారండి. సో ఈ కింద ఉన్న నంబర్కి ఒకసారి కాల్ చేస్తే లేదా వాట్సాప్ పెడితే మీకు నీలకృష్ణ తిలక్ లేదా కుబేర్ అనేది మీకు వస్తుందండి. సో తర్వాత వైజాగ్లో నేను జూన్ 3 and 4 ఉంటానండి. ఎవరైనా కలవాలనుకుంటే కలవచ్చు horoscope అనాలసిస్ కోసము. సో thanks for watching అండి. ఓం నమో వెంకటేశ, జై చిన్నమస్త.